R B I U P ఐకి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. యూపీఐ ద్వారా రోజుకి లక్ష రూపాయలు ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. హాస్పిటల్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఇప్పుడు యూపీఐ ద్వారా ఐదు లక్షల వరకు పేమెంట్ చేయవచ్చు. ఇంతకుముందు ఇది లక్ష రూపాయల వరకు ఉండేది. ఎవరైతే ఒక సంవత్సరం నుండి యూపీఐ ద్వారా పేమెంట్స్ అయితే చేయలేదో వాళ్ళ యూపీఐ అకౌంట్స్ అనేవి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి డీయాక్టివేట్ అయ్యాయి. ఉదాహరణకి ఫోన్పే, గూగుల్ పే, ఇతర యూపీఐ యాప్స్ ఉపయోగించి పేమెంట్స్ చేయలేదో వారివి. ఆర్బీఐ దేశవ్యాప్తంగా యూపీఐ ఏటీఎంలను తీసుకురానుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని మన అకౌంట్ నుండి డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ ఫ్రాడ్స్ ఆపడానికి తెలియని కొత్త అకౌంట్కి రెండు వేల కన్నా ఎక్కువ పంపినట్లయితే ఆ ట్రాన్సాక్షన్ పూర్తవడానికి నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ రెండు వేల కన్నా ఎక్కువ ప్రీపెయిడ్ పేమెంట్స్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా, ఎగ్జాంపుల్కి ఆన్లైన్ వ్యాలెట్స్ లేదా కార్డ్స్ ద్వారా చేసినట్లయితే one point one percent intercharge fee అయితే ఛార్జ్ చేయబడుతుంది. యూపీఐ ద్వారా ఒక బ్యాంక్ అకౌంట్లో నుండి మరో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పంపించుకున్నట్లయితే ఎటువంటి ఛార్జీలు ఉండవని ఆర్బీఐ తెలిపింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Godavari media ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.